Hi friends, welcome to our channel. అమ్మాయి గారి సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే సుమ రాజుకి ఫోన్ చేస్తుంది. చిన్నమ్మ చెప్పండి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. రూప ఏమీ అన్నం తినట్లేదు, తినను వద్దు అంటుంది. మందారానికి మూలికలు పనిచేయలేదని బాధపడుతుంది రాజు. నువ్వు ఫోన్ చేసి తినమని చెప్పు అని చెప్తూ ఉంటుంది. అమ్మగారు నాకు అందుకే ఫోన్ చేశారా, ఆ విషయం చెప్పడానికేనా అని రాజు అడుగుతూ ఉంటాడు. అవును రాజు, అందుకే చేశాను, నువ్వు రూపతో మాట్లాడి తినిపిస్తావని చెప్పి అని అనటంతో రాజు అంటాడు, మీకు నా మీద ఏమీ కోపం లేదా చిన్నమ్మ, ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. నేను పింకీని పెళ్లి చేసి ఆ ఇంటి నుంచి తీసుకువచ్చేసాను కదా, అందుకని నా మీద ఏమీ కోపం లేదా చిన్నమ్మ అని అడుగుతూ ఉంటాడు. అదేంటి రాజు, పింకీ తనకిష్టమైన వాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది, నాకెందుకు కోపం, అది సుఖంగా ఉంటే నాకు అంతే చాలు కదా. ఆ రోజు కోపంలో మాట్లాడాను అంతే తప్ప నాకు ఏమీ పింకీ అంటే కోపం లేదు అని అనటంతో కనీసం పింకీ ఎలా ఉందని కూడా అడగరా చిన్నమ్మ అని అడుగుతూ ఉంటాడు రాజు. ఎందుకు నువ్వు పింకీని ఎలా చూసుకునేవాడివి పెళ్ళికి ముందు నాకు తెలుసు కదా, ఇప్పుడు కూడా అలానే చూసుకుంటావు. తను ప్రేమించిన వాడి దగ్గర ఉంది, నీ గురించి నాకు తెలుసు కదా రాజు, నువ్వు పింకీని ఎలా చూసుకుంటావు, అందుకనే బాగున్న వాళ్ళని బాగుందా అని ఎందుకు అడగటం చెప్పు అని మాట్లాడుతూ ఉంటుంది. సరే అమ్మ, నేను బయలుదేరి వస్తాను అని చెబుతూ ఉంటాడు రాజు. వద్దు రాజు వద్దు, మళ్ళీ బావగారు నిన్ను చూస్తే చాలా ప్రమాదం, నువ్వు ఫోన్ చేసి రూపకి తినమని చెప్పు అంతే చాలు అని అనటంతో, లేదమ్మా నేను చూసుకుంటాను కదా అదంతా, మీరు ఫోన్ పెట్టేయండి అని ఫోన్ పెట్టేస్తాడు. రాజు రూప దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక సుమ టెన్షన్ పడుతూ ఉంటుంది. అనవసరంగా నేను ఫోన్ చేశానా రాజుకి అని అనుకుంటూ ఉంటుంది. ప్లేట్లో భోజనం పెట్టి పైకి రూప గదిలోకి తీసుకువెళ్తూ ఉంటుంది. ప్రతాప్ అడుగుతాడు, ఎవరికి భోజనం అని అనటంతో రూపకి అని చెప్తూ ఉంటుంది. ఏ కిందకి వచ్చి అందరితో కలిసి భోజనం చెయ్యలేదా అని అడుగుతూ ఉంటాడు. తలనొప్పిగా ఉందంట, అందుకనే తీసుకువెళ్తున్నాను బావగారు అంటూ సుమ భోజనం తీసుకువెళ్తుంది రూపకి. సరే టాబ్లెట్లు కూడా వేసుకోమని చెప్పు అని అనటంతో ఇక విజయాంబిక దీపక్ ఈ మాట విని తెగ సంతోషపడిపోతూ ఉంటారు. మూలికలు పనిచేయలేదని పాపం ఆలోచించి ఆలోచించి తలనొప్పి వచ్చి పట్టింది అని నవ్వుకుంటూ ఉంటారు. ఇక తర్వాత నాకు వద్దని చెప్పాను కదా పిన్ని అని సుమతో అంటుంది రూప. ఇంతలో రాజు కిటికీలో నుంచి దూకి రూప గదిలోకి వస్తాడు. ఏంటమ్మాయి గారు భోజనం తినట్లేదా, ఎందుకు తినట్లేదు, ఇలా చెయ్యొచ్చా అని అడుగుతూ ఉంటాడు.
నేను భోజనం తినట్లేదని నీకెలా తెలుసు అని అనటంతో సుమ వైపు చూస్తూ ఉంటుంది. నేనే చెప్పాను అని అంటూ ఉంటుంది. నువ్వు తినిపించు రాజు అని ప్లేట్ని రాజు చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. తలుపు గడియ వేసుకుంటుంది. ఇక రూప, ఏంటి రాజు నిన్నెవరైనా చూస్తే ప్రమాదం కదా, నాన్న చూశారంటే ఎందుకు వెళ్ళిపో అని అంటుంది. అదేం కుదరదు అమ్మాయి గారు, మీరు భోజనం చేయాల్సిందే, అప్పుడు నేను వెళ్తాను అంటూ ప్రేమగా రాజు కూర్చోపెట్టి మరీ రూపకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సుమ చాలా సంతోషంగా కిందకి వెళ్ళిపోతుంది తలుపు వేసి. ఏంటి సుమ సంతోషంగా ఉంది, ఇందాకేమో తలనొప్పిగా ఉంది రూపకని చెప్పింది, ఇప్పుడు ఏదో మొహంలో సంతోషం కనిపిస్తుంది, ఏం జరుగుతుంది చూద్దాం పదరా అని చెప్పి దీపక్ విజయాంబిక ఇద్దరు కూడా రూప గదిలోకి వస్తూ ఉంటారు. ఇక్కడ రూప సరదాగా కబుర్లు చెప్తూ రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. రాజు, ఏంటి అమ్మాయి గారు ఇలా చేయొచ్చా, ఎప్పుడు ఆలోచనల్ని ఇలాగా భోజనం మానేయటానికి చూడొద్దు, ఏది ఏమైనా మీరు భోజనం తినాల్సిందే అంటూ ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. మందారానికి ఇలా జరిగిందందుకు నాకు చాలా బాధగా ఉంది, మూలికలు పనిచేసి ఉంటే బాగుండేది కదా రాజు అని అడుగుతూ ఉంటుంది. మందారం తొందరలోనే కోలుకుంటుంది అమ్మాయి గారు, మీరేం బాధపడకండి అంటూ తినిపిస్తూ ఉంటాడు. బంటి తినేశాడా భోజనం అని అడుగుతూ ఉంటుంది. తినేశాడు అమ్మాయి గారు అని అనటంతో విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా గది బయట నుంచి డోర్లో గ్లాస్లో నుంచి చూస్తూ ఉంటారు. రూప రాజు ఇద్దరు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. రాజు వచ్చాడ్రా, వెంటనే ఈ విషయం వెళ్ళి మావయ్యతో చెప్దాం పదా, రాజు బలి దొరికాడు మనకి, నేను ఇటువైపు లాక్ చేస్తాను, నువ్వు అటు కిటికీలోంచి మొత్తం వెళ్ళి లాక్ చేయి అని చెబుతూ ఉంటుంది. దీపక్ అటువైపుగా వెళ్ళి కిటికీ లాక్ చేస్తాడు. బయట నుంచి ఇటు విజయాంబిక బయట గడియ పెడుతుంది, రాజు ఎటు వెళ్ళకుండా. కానీ వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. తినిపిస్తూ ఉంటాడు రాజు. ఇక కిందకు వెళ్ళి తమ్ముడు తమ్ముడు అంటూ గొడవ చేస్తూ ఉంటుంది. రాజు వచ్చాడు మన ఇంటికి, రూపగదిలో ఉన్నాడు, రా తమ్ముడు చూపిస్తాను అంటూ హడావిడిగా తీసుకువెళ్తూ ఉంటుంది. సుమకి ఏం చేయాలో అర్థం కాదు, కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు రాజుని చూశారంటే బావగారు చాలా కోప్పడతారు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ప్రతాప్, దీపక్, చంద్ర, విజయాంబిక అందరూ కలిసి రూప గదిలోకి వెళ్తూ ఉంటారు. రూపకి దగ్గొస్తూ ఉంటుంది. రాజు తల మీద తట్టి వాటర్ తాగిస్తూ ఉంటాడు. ఎవరు తలుచుకుంటున్నారు అమ్మాయి గారు అని అడగటంతో బంటి తలుచుకుంటున్నాడేమో అని చెబుతూ ఉంటుంది. ఇంతలో పైకి విజయాంబిక ప్రతాప్ వచ్చి రూప రూప అంటూ తలుపులు కొడుతూ ఉంటారు. ఇక రాజు రూప కంగారు పడిపోతూ ఉంటారు. నాన్న వచ్చేశారు, వాళ్ళకి తెలిసిపోయిందా, ఎలాగ రాజు ఇప్పుడు ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది.
కిటికీలో నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు రాజు. కానీ తలుపు తెరుచుకోదు. వాళ్ళు లాక్ చేసేసారు, మనం దొరికిపోయాం అమ్మాయి గారు అంటూ భయపడుతూ ఉంటాడు రాజు. బాత్రూంలో దాక్కునా అంటూ ఉంటాడు. వద్దు, వాళ్ళు చూసేస్తారు రాజు అని చెప్పి సోఫా పక్కన దాక్కోమని చెప్తూ ఉంటుంది. ఇక చాలాసేపటికి తలుపు తీస్తుంది. రాజు సోఫా పక్కన దాక్కుంటాడు. లోపలికి రాగానే ప్రతాప్ అందరూ కూడా రాజు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. రాజా, రాజు ఎందుకు వస్తాడు నాన్న అని అంటూ ఉంటుంది. ఇంతలో సుమ కావాలని చెప్పి వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తుంది. మొత్తం కరెంటు పోతుంది. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. పవర్ పోవటంతో ఎవరికీ కనిపించదు. రూప సైగ చేస్తూ ఉంటుంది, వెళ్ళిపో రాజు అని చెప్పి ఇక తొందరగా అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. సుమ కిందే ఉంటుంది. తొందరగా వెళ్ళిపో రాజు అని చెప్పి పంపించేస్తూ ఉంటుంది. మీరే పవర్ ఆఫ్ చేశారా అమ్మగారు అని అడుగుతూ ఉంటాడు. అవును, నువ్వు తొందరగా వెళ్ళు అని పంపించేస్తుంది. ఇక తర్వాత పవర్ ఆన్ చేస్తుంది. ఇక సుమ కూడా పైకి వస్తుంది. ఇక్కడే ఉండాలి తమ్ముడు, నిజంగానే నేను చూశాను రాజుని అని అనటంతో ఎక్కడ ఉన్నాడు రాజు, ఇక్కడెక్కడ లేడని రూప డబ్బా ఇస్తూ చెప్తూ ఉంటుంది. సరే అయితే మరి నువ్వు ప్లేట్లో భోజనం సగమైంది, నీ చేతికి ఎంగిలి లేదు, మరి నువ్వు ఎలా తింటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక రూప టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును రూప, మరి ఎలా తిన్నావు నువ్వు అని ప్రతాప్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే నాన్న, మీరు తలుపు కొట్టడంతో నేను వెళ్ళి చేయి కడుక్కొని వచ్చి తలుపు తీశాను, అందుకే ఆలస్యమైంది అని కవర్ చేస్తూ ఉంటుంది. అమ్మయ్య అని అనుకుంటూ ఉంటుంది. సుమ వచ్చి, ఏంటి వదిన గారు ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటారు, క్రియేట్ చేస్తారు, ఈ రాజు ఎందుకు వస్తాడు పదండి అని చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి బయటికి వెళ్ళిపోతారు. సుమకి చాలా thanks చెప్తూ ఉంటుంది. రూప రాజు ఫోన్ చేస్తాడు. అంతా సేఫే కదమ్మాయి గారు అని మాట్లాడుతూ ఉంటాడు. అంతా బాగానే ఉంది, నువ్వు వెళ్ళు రాజు అని. ఇక్కడ స్వామీజీ గుళ్ళో హోమానికి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. సీఎం గారి ఇంట్లో హోమం కదా, మొత్తం అంతా బాగా జరగాలని అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేస్తూ ఉంటాడు. విరూపాక్షి రాజు ఇద్దరు కూడా స్వామీజీని కలిసి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎలా ఉన్నావు విరూపాక్షి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక మందారానికి లెగిసి చూస్తుందా, స్పృహ వస్తుందా, దీపక్ పని చెబుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.